కృష్ణ పరమాత్మ ఒక పొద చాటుకు వెళ్లి నేల మీద పడుకుని మోకాలు మీద రెండవ కాలు పెట్టి ఆ పాదాన్ని ఇలా కదుపుతూ పడుకున్నాడు దూరం నుంచి ఇంతకు పూర్వం చాప కడుపులోంచి ఇనప ముళ్ళు తీసి బాణమునకు పెట్టుకున్న బోయవాడు ఆ పొదలు వంచి చూశాడు అది జింక యొక్క చెవి ఇలా ఇలా కదులుతున్నట్టు కనపడి ఆ బాణాన్ని కృష్ణ పరమాత్మ యొక్క కాలి మీద ప్రయోగించి ఏ శ్రీపాదములు గోపాల బాలు నరణించాయో ఈ లోకాన్నంతని పవిత్రం చేశాయో స్వామి పాద చిహ్నములు నేల మీద మోపాడు ఏ మహానుభావుడు కురుక్షేత్రంలో అర్జునుడు రథం మీద కూర్చుని గీతాపదేశం చేశాడో ఏ పాదములను నమ్మి అర్జునుడు ధన్యుడైపోయాడో ఏ పాదములను పట్టుకుని కొన్ని కోట్ల మంది మోక్షాన్ని పొందారో ఆర్తితో పిలిచిన వాళ్ళ దగ్గరికి పరిగెత్తి ఏ శ్రీ పాదములు దర్శనమిచ్చాయో అటువంటి బతన వేలి దగ్గర ఆ బాణము వెళ్లి గుచ్చు హా అని అరిచారు కృష్ణ పరమాత్మ పోయేవాడు అయ్యో మనుష్యుణ్ణి కొట్టానని పరిగెత్తు కృష్ణ పరమాత్మ పడుకునున్నారు రక్తం ధారల కింద కాగి అయ్యయ్యో ఎంత పొరపాటు చేశాను స్వామి నీ పాదాన్న బాణంతో కొట్టాను నా జన్మకి ఇంకసలు నిష్కృతి ఉన్నదా అని నేవన పడి ఏడ్చాడు